హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ అంజి వాళ్ళ ఊరికి వచ్చాను. చూద్దాం రండి. అంజి వాళ్ళది హోమ్ టూర్ చేస్తున్నాను. వాళ్ళ ఇల్లు ఎలా ఉన్నదో చూద్దాం రండి. ఇదేనమాట మెయిన్ ద్వారం. అంజి చూడండి చాట్ వచ్చింది. చూసారా ఫ్రెండ్స్, ఇదేనమాట అంజి వాళ్ళది ఖాళీ స్థలము. చాలా బాగుంటది. ఈ సైడ్ అంతా చెట్లు వేసినారు. ఇప్పుడైతే పూలు పోయటంలా చాలా ఎరగబోస్తాయి. ఏ రోజా పూలు అయితే చిట్టి చామంతి మారుగా చిట్టి రోజాలు అనమాట. చూసారా చిట్టి రోజాలు. ఇలా చెట్లు మరిన్ని పూలు పోస్తాయి, కానీ పూల సీజన్ అయిపోయింది. ఇది వచ్చి బాత్రూము. అంజి వాళ్ళ ఇల్లు ఉన్ని కాడికి ఫారీ గోడ కట్టి ఇల్లు కట్టేసినారు. మా వాళ్ళ స్థలం ఏడ వరకు ఉందో ఆడ కట్టేసినారు. ఏడు మటుకు ఫామ్ అనమాట. ఫారెస్ట్ వాళ్ళ ఫామ్ మారుగా పెద్ద పెద్ద చెట్లు వేసి వాళ్ళ హద్దు వరకు చెట్లు వేసుకున్నారు. రండి చూపిస్తా. మనము ఇంటికాడ మాకు మనకైతే టౌన్లో హీటర్ నీళ్ళదు కదా, ఇల్లు కట్ట కాదు, కట్టి పుల్లలతో నీళ్లు కాసుకుంటారు. నిన్న ఈ పొద్దు మేము అదే పని చేసాము. రండి చూపిస్తా. ఇదనమాట ఫామ్ అనమాట ఇది. ఇక్కడ పొయ్యి పెట్టి కదా ఏడ నీళ్ళు కాదు ఈ చెట్లు అనమాట. ఇది కొంచెం స్థలం ఉండదు, బాగా మట్టేసేసి ఆ తర్వాత బాగా ఈ చెట్లన్నీ కొట్టేసి ఫామ్ మారిగా చేసుకుంటారంట. నిదానంగా చేసుకుంటారంట. ఇప్పుడైతే కాదు, ప్రస్తుతానికైతే ఈ మాన్లు ఉన్నాయి, టెంకాయ చెట్లు ఉన్నాయి, ఆ నేరేడు చెట్లు ఉన్నాయి, దానిమ్మకాయ చెట్లు ప్రతి ఒక్కటి ఉన్నది. చూసారా, చెరుకు గడ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, అదనమాట ఇది ఫాము. ఇది చూసారా ఖాళీ స్థలం. ఈడ సంధ్యాలైతే చల్లగా గాలి వస్తుంది, ఏసీ కూడా అవసరం లేదు. చాలా బాగుంటది. ఎంత కొండల ప్రదేశము. మనం ఏదన్నా ఫోన్లు కావాలి మాట్లాడాలంటే రావు. మనం మిద్దెక్కాలి, ఇలాంటి దోట కర్ర పట్టుకొని పైకి ఎక్కి పట్టుకోవాలి, అప్పుడు వస్తుంది సిగ్నల్ అనమాట. సిగ్నల్ అయితే ఇక్కడ రాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఆ తట్ట ఒక్క పాయింట్ లేదా రెండు అంతే, ఇంకా రావు అనమాట. ఇదనమాట ఆరు బయట పునుకునేదానికి కానీ కూర్చునేదానికి కానీ ఆ మంచి చెడ్డ మాట్లాడుకోవాలన్నా సమాచారాలు మాట్లాడుకోవాలన్నా చాలా బాగుంటది ఇక్కడ నైట్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, రండి. ఇదనమాట ఇల్లు. ఇది కొత్తగా కట్టిస్తుంది ఫ్రెండ్స్ అంజి. ఆల్రెడీ దానికి రెండు ఇల్లు ఉన్నాయి. అసలు అంజి ఊరు వచ్చి పిగిలేరు పక్కన చింతపత్తి పక్కన ఒక గ్రామం అనమాట, విలేజ్. చాలా బాగుంటది ఈడ. అంజి వాళ్ళ అమ్మ పిల్లకాయలు కొడుకు కూతురు, అంజి కొడుకు కూతురు ఇక్కడ ఉంటారనమాట. అంజి కోయటి పోతుంది. వాళ్ళ పిల్లల్ని అంజి పిల్లకాయల్ని వాళ్ళ అమ్మ చూసుకుంటున్నది. వాళ్ళు నలుగురేనమాట. వాళ్ళ అమ్మ ఇప్పుడు పనికి పోయింది, లేదు. ఉండుంటే వీడియో తీసి పెట్టుంటును. ప్రస్తుతానికైతే ఆమె నిద్రలేసే లోపలికి వెళ్ళిపోయింది, అందుకని చెప్పి ఆమె తీలే. వీళ్ళు నలుగురేనమాట ఫ్యామిలీ. రాత్రి నేను గంగమ్మ జాతరకి, గంగమ్మ బోనాలంట, బోనాలు చేయని వచ్చినాము. చూస్తూ రాక్క అంటే వచ్చాను నేను. చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట కొత్తగా కట్టించుకుంటున్నారు ఇల్లు.
కొత్తగా కట్టింది అనమాట ఇల్లు, కానీ ఇంకా పూతలేదు. ఏదో అవన్నీ శక్తి వచ్చినప్పుడు కొంచెం కొంచెం కట్టించుకుంటుంది ఇల్లు. ఇది వచ్చి దేవుడి రూము. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చి హాల్ అనమాట. టైల్స్ అయితే కింద వేసేసింది. ఇది వంట రూమ్ అనమాట. నా కోసం అంజి దోశ చికెన్ చేసింది. ఇక్కడ వంట చేసుకునేది అనమాట. ఒకవేళ పెద్ద పెద్ద బిర్యానీ వంటలు, పెద్ద పార్టీ వంటలు అనుకో, ఇట్లాంటి ఏ బయట వండేస్తుంది అనమాట, ఆరు బయట. చాలా బాగుంటుంది. ఇది వంట రూమ్ అనమాట. రండి. ఇది అంజి కోయేటికి రాకముందు పాత ఇల్లు ఫ్రెండ్స్. దీన్ని పాంగొట్టకుండా అది ఇది కలిపి స్లాబ్ పోసేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదనమాట. చూసారా అంజి వాళ్ళది ఇది దేవుడి రూము. ఇది వచ్చి అంజి వాళ్ళది ఖజానా బీరువా అనమాట. ఏమైనా కూడా డబ్బు బంగారు ఏ కావాలో అవన్నీ దీంట్లో ఉంటాయి. ఖజానా బీరువా ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఎన్ని సామాన్లు చూసారా. ఈ సైడ్ క్యారేజీలు ఇలా ఉంటాయన్నమాట. చాలా బాగున్నాయి కదా, నాలుగైదు రకాలు. ఇవన్నీ సామాన్లు అనమాట. ఇవన్నీ బియ్యం అమ్మే, ఇవన్నీ బియ్యము మిక్చర్ అనమాట ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదేందో మరి ఈ చెనక్కాయలు ఫ్రెండ్స్, చెనక్కాయలు మూట ఇది. ఈ గెంట్లో తగిలిచినది చూసారా. ఇది అంజి వాళ్ళ అన్న అనమాట, చనిపోయాడు. అంజి వాళ్ళ అన్న జ్ఞాపకార్థంగా పెట్టుకున్నారు. ఇది అంజి వాళ్ళ ఆయన ఫోటో అనమాట. మీకు తెలియదు కదా ఫ్రెండ్స్, అంజికి వాళ్ళ ఆయన లేడు. అంజి కూతురు పుట్టంగా చనిపోయాడు అనమాట. అంజి కొడుకు కూతురు దాని రెక్కల మీద కష్టపడి తన బిడ్డలను సాక్కుంటుంది. ఓకేనా? అంజి వాళ్ళ ఆయనకి బాగలేకుండా వచ్చింది, అందుకని అంజి వాళ్ళ వాళ్ళ ఆయన చనిపోయాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇతను అనమాట అంజి వాళ్ళ ఆయన. చూడు అంజి కొడుకు కూతురు. ఇది వచ్చి అంజి, అంజి వాళ్ళ అమ్మ, అంజి అమ్మమ్మ, అంజి బాలాజీ, అంజి కొడుకు అనమాట, అంజి వాళ్ళ ఆయన. ఇది చూడండి, ఏమంటే గుడ్డలు పెట్టుకునేది బీరువా మారిగా అనమాట, పిల్లలది డైలీ యూస్కి. చూసారా వాచ్ ఎలా ఉండదో, బాగుంది కదా, కొత్తగా ఉంది. విఘ్నేశుడు వాచ్ అనమాట, చాలా బాగుంది. ఎంత మేకప్లు అవి పెట్టుకునేటి టీవీ అనమాట, ఫ్రిడ్జ్ ఇది. కోయేటికి అంజి కోయేటికి ఎన్ని మాటలు పోయిందో అన్ని మాటలు సూట్ కేసులు అనమాట ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? రండి ఇంకా. ఇది వచ్చి మంచము ఏడేసి పెట్టేస్తుంది. ఆల్రెడీ అంజికి రెండు ఇల్లు ఉన్నాయి, ఆడ బాడికి ఇచ్చుండది. ఏడేంటంటే ఇల్లు బాగా కట్టేస్తారు, బాగా చేస్తారు, బాడుగులకి ఇచ్చేస్తారు. బాగా కట్టుకున్న ఇల్లులు బాడుగుకి ఇస్తారు. ఈ విధంగా కొంచెం కొంచెం ఇక్కడ ఉండి కొంచెం కొంచెం డబ్బులు ఉన్నప్పుడు చేసుకొని ఏడు అంజి వాళ్ళు ఉన్నారు కాపురం విలేజీలో, చింతపత్తి పక్కన విలేజ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? రండి.
ఊరు చూపెడుతురా. పైన అనమాట, మిద్ది పైన. చూసారా విలేజ్ ఎలా ఉండదో, పచ్చని పొలాలు, చాలా బాగుంది క్లైమేట్. అసలు ఏసీ అవసరం లేదండి, ఎప్పుడు చల్లగా ఉంటది. రేతులు అయితే సూపర్ ఉంటది. ఓకేనా ఫ్రెండ్స్, ఏసీ అవసరం లేదేడా. ఊరు చూపిరా. బాగుందా అంజి వాళ్ళ ఊరు? ఊరు బాగుంది, ఇక్కడ బాగుంది, పద్ధతులు కూడా చాలా బాగున్నాయి, విలేజ్ పద్ధతులు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ హోమ్ టూర్ అంజి వాళ్ళది ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.